ఓం నమః శివాయ. ఇప్పుడు మనము మాన మింద కాయి కట్టించుకుంటున్నాము పూజారి దగ్గర. ఫస్ట్ ఒక క్లాత్ అంటే జాకెట్ పీస్ తీసుకోవాలి. ఫుల్గా అగలంగా వేసుకోవాలి. తర్వాత ఆకు, వక్క, పసుపు, కుంకుమ వేసుకోవాలి అందులో. తర్వాత ఒక కాయిన్, 1 రూపాయి కాయిన్ వేసుకొని పువ్వులు, అక్షింతలు వేయాలి. తర్వాత దాన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఆ పూజారి గారు మనం మాన మింద నింకి తీసిన టెంకాయని కింద పెట్టుకోకుండా ఆ క్లాత్, ఆ బట్టలో అయితే చుట్టి మూడు సార్లు దానికి ఇది ఇట్లా
ఫలం అంటే
రెడీ చేసినారు. నేను అలాగే అడుగుతున్నాను, ఎందుకు ఇది పెడతారు అని. పూజారి చెప్తున్నారు, వినండి.
ఎట్లా ఉంటుందో, దాంట్లో ఎంతవరకు ఉంటుంది నీళ్ళు, అంతవరకు వంశం కూడా అంతే అభివృద్ధి కావాలా. ఎక్కడ కట్టేసి బాగా టైం గుర్తు ఇచ్చేసి వాళ్ళు. ఇవి కింద పెట్టుకోకుండా పైన పెట్టుకోండి. పోయేటప్పుడు తీసుకో.
ఇలా మాన మింద కాయి కట్టేది మీకు తెలుసా? తెలిసినట్లయితే కామెంట్ చేయండి. తెలియకోకుంటే ఇలా చేసుకొని మీ గుమ్మానికైతే కట్టుకోండి. ప్రస్తుతానికి నా ఛానల్ సబ్స్క్రైబ్.